మలయాళ సూపర్ స్టార్ mohanlal ను భారత సినీ రంగంలో అత్యంత విశిష్ట దాదాసాహెబ్ ఫాల్కే పురస్కారం వరించింది. భారతీయ సినిమాకు ఆయన అందించిన విశేష సేవలకు గుర్తింపుగా రెండు వేల ఇరవై మూడు సంవత్సరానికి గాను ఈ అవార్డుకు ఎంపిక చేసినట్లు కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. mohanlal అద్భుతమైన సినీ ప్రయాణం ఎన్నో తరాలకు స్ఫూర్తిదాయకం. నటుడిగా, దర్శకుడిగా, నిర్మాతగా భారతీయ సినిమాకు ఆయన చేసిన సేవలు అజరామరం. తన అసమాన ప్రతిభ, వైవిధ్యంతో భారత సినీ చరిత్రలో ఓ సువర్ణ అధ్యాయాన్ని నెలకొల్పారు అని కేంద్ర సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ ఎక్స్ లో పోస్ట్ చేసింది. ఈ సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ mohanlal కు ప్రత్యేకంగా అభినందనలు తెలియజేశారు. mohanlal ప్రతిభకు, వైవిధ్యానికి నిలువుటద్దం. దశాబ్దాలుగా మలయాళ సినిమాకు ఆయన వెలుగు దీవిటిలా నిలిచారు. కేవలం మలయాళంలోనే కాకుండా తెలుగు, తమిళ, కన్నడ, హిందీ భాషల్లో కూడా ఆయన ప్రదర్శించిన నటన అద్భుతమని ప్రధాని కొనియాడారు. ఆయన విజయాలు భవిష్యత్తు తరాలకు స్ఫూర్తినిస్తూనే ఉంటాయన్నారు. సెప్టెంబర్ ఇరవై మూడున జరగనున్న డెబ్బై ఒకటవ జాతీయ చలనచిత్ర అవార్డుల ప్రదానోత్సవంలో mohanlal ఈ పురస్కారాన్ని